హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ అయితే ముందే ఇచ్చేయండి, ఎందుకంటే మీ లైక్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా చూసి ఊరెళ్ళినట్టున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఊరే వెళ్ళాను. ఒక చిన్న ఫంక్షన్ ఉండి ఊరెళ్ళాను అనమాట. అంటే మా పెద్ద తమ్ముడు వాళ్ళ ఆవిడకి శ్రీమంతమైంది, అంటే పెద్ద మరదలకి. లాస్ట్ మంత్ చిన్న మరదలకి అయ్యింది, ఈ మంత్ ఏమో పెద్ద మరదలకి అయ్యింది. పండగ నుంచి నేను ఊరికి <laughs> 4 సార్లు తిరిగానండి. ఇంకా ప్రతి నెల ఊరు తిరగడమే నాకు ఒక పెద్ద పని అయిపోయింది, అది కూడా బస్సులోన. ఇంకా తప్పక వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి వెళ్తున్నాం, కానీ అసలు ఊరంటే భయపడేటట్టు అయిపోయింది లాస్ట్కి. ఇంకా మార్చిలో కూడా పెళ్ళిళ్ళు ఉన్నాయి, మార్చ్ 12th. కానీ అప్పుడైతే నేను వెళ్ళాలనుకోవట్లేదు, మా ఆయన వెళ్తారు. ఇంక నాకైతే ఓపిక లేదు, ట్రైన్ టికెట్స్ లేవు. ఇంకా బస్సుకి వెళ్ళడము ఒక్కరోజే ఉండి నెక్స్ట్ డేనే మళ్ళీ స్టార్ట్ అయ్యి హైదరాబాద్కి రావాలి. ఇంకా అవన్నీ అస్సలు చాలా కష్టమైపోతుంది. అందుకే ఇంక నెక్స్ట్ మంత్ అయితే నేను వెళ్ళట్లేదు. శ్రీమంతం ఫంక్షను ముందు రోజే అయిపోయిందండి. ఈ వీడియో అయితే నెక్స్ట్ డేది, శ్రీమంతం జరిగిన నెక్స్ట్ డేది. ఇక్కడ గుడికొచ్చాను కదా, ఇదేమో మా అమ్మ ఊర్లో గ్రామ దేవత గుడి అనమాట. మా అమ్మ వాళ్ళ వీధి చివరిలోనే ఉంటుంది గుడి. ఇంతకు ముందు చిన్న చెక్క బొమ్మతోటి చిన్న గుడి ఉండేది. ఒక 2 years అయింది, బాగా డెవలప్ చేసి మంచిగా గుడిలాగా కట్టారు. రోజు పూజలు చేస్తారండి, చాలా బాగుంటుంది. పొద్దున్నకే దేవుడి పాటలు అవి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. లాస్ట్ టైం ఊరు వచ్చినప్పుడు మా నాయుడిని తీసుకురాలేదు, కానీ ఈసారి ఊరు వెళ్ళినప్పుడు మాత్రం మా నాయుడిని కూడా తీసుకెళ్ళాను. ఇంకా మా అమ్మ మా తమ్ముడు వాళ్ళందరూ నాయుడిని కూడా తీసుకురా అని చెప్తే తీసుకెళ్ళాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మ మా నాన్న కాళ్ళకి దండం పెడుతున్నాను కదా, ఆ పక్కన నించున్నదేమో మా చిన్నాన్నండి, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి హస్బెండ్. ఇంకా వీళ్ళందరికీ కాళ్ళకి ఎందుకు దండం పెడుతున్నానంటే, ఆ రోజైతే నాది పుట్టినరోజు అండి. నేను ఫస్ట్ టైం నా పుట్టినరోజుకి నేను మా అమ్మాల దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను ఎందుకు అంటున్నానంటే, నేను పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా నాకు పుట్టినరోజులు చేయలేదండి. నాకే కాదు మా తమ్ముడాలకు కూడా పుట్టినరోజులు చేయలేదు. తర్వాత నాది పుట్టినరోజు డేట్ కూడా మాకు తెలీదు. నా పెళ్ళైనప్పుడు జాతకాలు అడుగుతారు కదా, అప్పుడు మా అమ్మ వాళ్ళు జాతకాలు తీసిస్తే అందులో నా డేట్ ఆఫ్ బర్త్ ఉంది. అప్పుడు నాకు తెలిసిందనమాట పుట్టినరోజు ఏ రోజు. అలాగ తెలిసిన తర్వాత కూడా నేను ఏ రోజు నా పుట్టినరోజుకి మా అమ్మల ఇంటి దగ్గర లేను. ఇదైతే ఫస్ట్ టైం అండి నా పుట్టినరోజుకి మా అమ్మల ఇంటి దగ్గర ఉండడము, వాళ్ళ కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకోవడం. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అమ్మకేమో, అమ్మ గిఫ్ట్ ఏం లేదా అంటే, నీకు నెక్స్ట్ ఇయర్ <laughs> స్కూల్లో శాలరీ పెంచుతారు అని దీవించాను, అదే పెద్ద గిఫ్ట్ అని చెప్తుందనమాట. అయినా నేను అలా సరదాగా అడిగాను, కానీ తల్లిదండ్రుల దీవెనల కంటే మించిన గిఫ్ట్ ఇంకొకటి ఏముంటుంది చెప్పండి. ఇంకా వాళ్ళు దీవించినారంటే దేవుడే మనకు దీవించినట్టు అర్థం అనమాట. ఇంకా మనకు అంతకు మించి గిఫ్ట్ ఏముంటుంది చెప్పండి. అందుకే ఆ రోజైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు నేను బైక్ మీద వెళ్తున్నాం కదా, మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. లాస్ట్ మంత్ శ్రీమంతం అయ్యి వాళ్ళ కన్నరింటికి వెళ్ళిపోయింది మా చిన్న తమ్ముడు వాళ్ళ ఆవిడ. ఇంక తనని చూడడానికి వెళ్తున్నాము వాళ్ళ ఊరు. ఇంక నేను వేసుకున్నాను కదా డ్రెస్సు, ఇదైతే నేను హైదరాబాద్లోనే తీసుకున్నానండి. ఎలాగో పుట్టినరోజు ఉంది కదా, ఊర్లో వేసుకోవచ్చు ఆ రోజు అని చెప్పి హైదరాబాద్లో తీసుకొని ఇంక ఊరు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాను అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళ అత్తూరు మాకివలస అండి, దేవాది దగ్గర మాకివలస ఉంది కదా ఆ ఊరు అనమాట. ఇంక ఇది హైవే మీద అలా స్కూటీలో వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే కారులో వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఇలాగ ఎవరైనా మంచిగా డ్రైవ్ చేస్తుంటే వెనకాల కూర్చొని లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని నాకు చాలా ఇష్టము. అది కూడా ట్రాఫిక్లో కాకుండా ఇలా ప్లెయిన్ రోడ్లో వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇదైతే నర్సంపేట అండి. నేను ఇంటరు డిగ్రీ చదువుకున్నది ఇక్కడేని. ఇంటర్ ఏమో జ్ఞానజ్యోతి కాలేజ్లో చదువుకున్నాను. డిగ్రీ ఏమో డిఆర్ఎన్ కాలేజ్ ఉంది కదా అక్కడ చదువుకున్నాను అనమాట. ఈ నర్సన్నపేటతోటి నాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. ఇంకా అదనమాట 5 years ఈ నర్సన్నపేటలోనే చాలా సరదాగా గడిచిపోయింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళ అత్తరింటికి వెళ్ళి అక్కడే భోంచేసి రిటర్న్ మా అమ్మళ్ళ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2 అయ్యిందండి. ఇంటికి వచ్చాక లగేజ్ అంతా సర్దుకొని బస్సులో హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోయాను. హైదరాబాద్ నుంచి ఊరు వచ్చినప్పుడు ట్రైన్కే వచ్చానండి. ఇంకా ఊరు నుంచి హైదరాబాద్కి ట్రైన్ దొరకలేదు, అందుకే ఇంకా బస్సులోనే వచ్చాను. నేను ఈ బస్సు అయితే మా అమ్మ ఊరు దగ్గరే ఎక్కేసాను. ఈ బస్సు బరంపురంలో స్టార్ట్ అవుతుందండి, బరంపురం నుంచి వస్తుంది. మా అమ్మ ఊరు ఇంతకు ముందే చెప్పాను కదా, హైవే పక్కనే ఉంటుంది. అందువల్ల మా అమ్మ ఊరు దగ్గరే బస్సు ఎక్కేసాను అనమాట. హైదరాబాద్ నుంచి ఊరు వచ్చినప్పుడు ట్రైన్లో వచ్చినాం కాబట్టి మా నాయుడు నేను ఈజీగా వచ్చేసాము ఒకటే టికెట్ మీద. ఇంక మా ఆయనేమో రిటర్న్ బస్సుకు చేశారు కదా, అది కూడా స్లీపర్కి చేశారు. ఎందుకంటే ఇద్దరము వచ్చేయచ్చు కదా ఒకటే టికెట్ మీద అని. కానీ బస్ డ్రైవర్ అయితే అలా ఒప్పుకోలేదు. ఇక్కడ చిన్న ట్విస్ట్ జరిగింది ఏంటంటే, అలాగా బస్సులో అయితే ఒకటే టికెట్ మీద ఇద్దరు వెళ్ళకూడదమ్మా, ఇంకా తనకైతే హాఫ్ టికెట్ తీయు అన్నారు. బస్ టికెట్టే 2000 రూపీస్. ఇంకా అందులో సీట్ ఇవ్వకుండా అదే సీట్లో కూర్చొని రావడానికి మా నాయుడికి ఏమో 1000 రూపీస్ ఎక్స్ట్రా పే చేయమన్నారు. నేనైతే సీట్ ఇవ్వండి, ఎక్స్ట్రా పే చేస్తాను, హాఫ్ టికెట్ తీసుకుంటాను, అట్లీస్ట్ నార్మల్ సీట్ అయినా ఇవ్వండి అని చెప్తే అలాగివ్వరు అని అన్నారు. ఇంకా అలా అయితే నేను 1000 రూపీస్ ఇవ్వలేనండి, సీట్ ఇవ్వనప్పుడు అంత డబ్బులు నేను పెట్టలేను అని మొత్తానికి అయితే 500 ఇచ్చాను అనమాట. మా నాయుడు వల్ల అలా జరిగింది. ఇంకా బస్సు అయితే మియాపూర్ దగ్గర దించేశాడు మార్నింగ్ 7:30కి. అక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని మా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఎక్కడ బ్యాగులు అక్కడ పడేసి తొందరగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాను.
ఊరు వెళ్ళిన ప్రతిసారి నాకు ఇదే జరుగుతుందండి. ఇంక ఊరు నుంచి రాగానే ఇంక స్కూల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, అస్సలు రెస్టే ఉండట్లేదు. అందుకని చెప్పి ఇంకా ఊరు వెళ్ళాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. అందుకే నెక్స్ట్ మంత్ మా ఆయనే వెళ్తారు. అదనమాట సంగతి. ఇంకా ఊరు నుంచి ఏవేవి తెచ్చానో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే స్కూల్కి వెళ్ళి వచ్చేసాక ఈవినింగ్ తీసానండి ఈ వీడియో. ఇవేమో అటుకులు. ఇవి మాకు అంగన్వాడీ వాళ్ళు ఇచ్చారనమాట మా అమ్మ వాళ్ళకి. ఎందుకంటే మా మరదళ్ళు ఇద్దరు కూడా ప్రెగ్నెంట్ కదా, కడుపుతో ఉన్నారు కాబట్టి అంగన్వాడీ వాళ్ళు చాలా ఇస్తారు. అందులో ఈ అటుకులు కూడా. ఇవేమో అప్పడాలండి. ఇవి నేను కొనుక్కున్నాను, అంగన్వాడీ వాళ్ళు ఇచ్చినవి అయితే కాదు, నేనే కొనుక్కున్నాను షాప్లో నుంచి. అవైతే అప్పడాలు. ఇంక ఇది కూడా అంగన్వాడీ వాళ్ళు ఇచ్చిన కందిపప్పు. ఇవేమో మినపగుళ్ళు ప్యాకెట్ అండి. ఫంక్షన్లో మిగిలిపోతే తెచ్చేసాను. మా అమ్మ ఏమో తీసుకెళ్ళిపో అమ్మని చెప్పి ఇచ్చేసింది మినపగుళ్ళు. ఇవేమో నెయ్యి అప్పడాలు అంటామండి మా సైడ్ అయితే. అంటే ధాన్యము వేయిస్తే అవి తెల్లగా వస్తాయి కదా, వాటిని మేము నెయ్యిలు అంటాము. ఆ నెయ్యిలతోటి చేసిన అప్పడాలండి. వాటినేమో నెయ్యి అప్పడాలు అంటాము మా సైడు. చాలా టేస్ట్గా ఉంటాయి. అవి కూడా కొన్నాను షాప్లోన, మా తమ్ముడే కొనేసి ఇచ్చాడనమాట నాకు. ఇంక ఇవేమో చెరుకులండి. మా తమ్ముడు వాళ్ళ అత్తోరికి అయితే పెద్ద చెరుకు తోట ఉంది. మేము వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో చాలా చెరుకులు ఉన్నాయి. అందులో నేను కూడా కొన్ని తెచ్చుకున్నాను. ఇంక మా అమ్మ అయితే కోప్పడ్డది, ఎంత లగేజ్ ఎలా మోయగలవు అని చెప్పి. నాకైతే లగేజ్ మోయడం చాలా అలవాటైపోయిందండి పెళ్ళయ్యాక. పెళ్ళైన కొత్తలో లగేజ్ తీసుకెళ్ళాలంటే చాలా చిరాకు వచ్చేది, కానీ అలాగలాగా ఇంకా లగేజ్ ఇంకేమున్నా కానీ తీసుకెళ్ళిపోతా అన్న స్టేజ్కి వచ్చేసాను. అందుకే అస్సలు లగేజ్ అంటే భయపడను, ఈజీగా తీసుకొచ్చేస్తాను. ఇంకా అందుకే చెరుకులు కూడా తెచ్చానండి. చాలా చెరుకులు తెచ్చాను. ఈ సంచిలో ఉన్నవన్నీ చెరుకులే అనమాట. నాకు చాలా ఇష్టము చెరుకులు. అసలు ఊర్లో అయితే తినడానికి టైమే దొరకలేదు. అందుకే ఇంకా హైదరాబాద్లో తినుకుంటాను, నేను తీసుకెళ్ళిపోతా అని చెప్తే మా తమ్ముడేమో ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఇంకా సంచిలో వేసి ఇచ్చాడు అనమాట నాకు. హైదరాబాద్కి వచ్చిన తర్వాత రోజు 2-3 చెరుకు ముక్కలు తింటూనే ఉన్నాను ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక. ఇంకా అప్పుడు కూడా ఇంక నాకు మనసు ఊరుకోలేదన్నమాట, తింటున్నాను. మా నాయుడు వచ్చి అమ్మ నాకు కూడా ఇవ్వమ్మ తింటాను అన్నాడు. అయితే పైన తొక్క తీసేస్తాను, నువ్వు తీసుకోలేవు నాయుడు అని చెప్తే, లేదు నేను తీసుకోగలను అన్నాడు. ఇంకా అవి నేను తీస్తేనే నా పళ్ళు జుమ్ అన్నాయి అనమాట. కొంచెం స్టార్టింగ్లో గట్టిగా ఉంటుంది కదా, అది తీసేసరికి నా పళ్ళు అసలు పనిచేయలేదు. కాసేపు ఆ సెరుకు పక్కనెట్టేసి నా పళ్ళుకి ఏటయిందా అని అయితే నేను చూసుకున్నాను. అంత జుమ్ అన్నాయి పళ్ళు. ఇంకా కొన్ని చెరుకులు అయితే చప్పగా ఉంటాయి కదా, ఇవైతే చాలా టేస్ట్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అందుకే అక్కడే వీడియో తీస్తూ కూర్చొని తినేసాను ఒక చెరుకు ముక్క.
మా నాయుడు కూడా అమ్మ నాకు ఇవ్వు తింటాను అని చెప్పాడు. అయితే నీ పళ్ళు ఆల్రెడీ కదులుతున్నాయిరా, ఈ చెరుకు తింటే అవి ఇప్పుడే ఊడిపోతాయి, వద్దు అని చెప్పాను. కానీ వినకుండా ఇంకా వాడు కూడా తీసుకొని తిన్నాడు అనమాట. ఏది ఏమైనా చెరుకు తినడం మాత్రం ఒక ఆర్ట్, అది అందరికీ రాదు. ఎంత ట్రై చేసినా చెరుకు తినడం రాదనమాట. నాకంటే ఏదో చిన్నప్పటి నుంచి చెరుకులు తిని తిని అలవాటు అయిపోయి చెరుకు తినడం వచ్చింది. అసలు తినడం కాదు, ఆ తొక్క వలడమే పెద్ద టాస్క్ అనమాట. మా నాయుడు అయితే ఆ చెరుకుతోటి పెద్ద యుద్ధమే చేసినాడు. అమ్మ ఇలా తినాలా అలా తినాలా అని, నీకు నచ్చినట్టు తిన్నాడు, అదే వస్తుంది అని చెప్పాను అనమాట. ఇదేనండి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.